మన దేశంలో అన్ని పండుగల కంటే వినాయక చవితి పండుగను ఎంతో విభిన్నంగా జరుపుకుంటాము. ఈ పండుగ వచ్చిందంటే చాలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా గణేష్ మండపాలు అద్భుతమైన విద్యుత్ దీపాలంకరణలతో, గణేష్ పాటలతో దేశమంతా ఆధ్యాత్మిక సందడి నెలకొంటుంది. మనం ముఖ్యంగా చూసుకుంటే మన telugu రాష్ట్రాల్లో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను డీజే పాటలు, శోభయాత్రలు ఇవన్నీ నిర్వహిస్తూ మనం అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. వినాయక చవితి హిందువులకు తొలి పండుగ. ఈ గణేష్ చతుర్థి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటాము. గణనాథుడి కృప ఉంటే అన్నింటా విజయాలే వరిస్తాయని మన హిందువుల నమ్మకం. అందుకే ఏ శుభకార్యం ప్రారంభించినా తొలి పూజ మాత్రం విఘ్నేశ్వరుడితోనే, వినాయకుడితోనే ప్రారంభిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలోనే శుక్లపక్ష చతుర్థి తేదీన వినాయక చవితి లేదా గణేష్ చతుర్థిని జరుపుకుంటాము. గణేష్ చతుర్థి రోజు నుంచి అనంత చతుర్దశి తిథి వరకు వినాయకుడిని పూజిస్తారు. ఈ భాద్రపద మాసం పూర్తిగా గణేశుడికి అంకితం చేయబడింది. ఈ మాసంలో గణేశుడిని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ ఏడాది ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి పండుగ రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం జరుపుకోనున్నారు. ఈ రోజు నుంచే వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. వినాయక విగ్రహానికి వీడ్కోలు అంటే గణపతి విగ్రహ నిమజ్జనం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం అనంత చతుర్దశి ఈ రోజునే ముగుస్తుంది. వినాయకుడిని విఘ్నాలకు అధిపతిగా, జ్ఞానానికి, శ్రేయస్సుకు, అదృష్టానికి ప్రతీకగా భావిస్తారు. ఈ వినాయక చవితి వేడుకలు సుమారు పది నుంచి పదకొండు రోజుల పాటు ఊరు వాడ ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతాయి. గణపతిని విఘ్నహర్త అంటే విఘ్నాలకు అధిపతి అని పిలుస్తారు. కాబట్టి కొత్త పని ప్రారంభించే ముందు గణపతిని పూజిస్తే ఆ పని నిర్విఘ్నంగా పూర్తవుతుందని నమ్మకం. అందుకే శుభకార్యాలు, పూజలు, గృహప్రవేశాలు, వ్యాపారాలు ప్రారంభించే ముందు గణపతి పూజ చేస్తారు. వినాయక చవితి అనేది కేవలం పూజ మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమాజం అంతా కలిసి ఆనందించే ఒక పెద్ద పండుగ. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్థి తిథి నాడు వినాయక చవితిని పండుగను జరుపుకుంటారు. ఎందుకంటే పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సందర్భంగా ఈసారి గణేష్ చతుర్థి అలాగే వినాయక విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం విఘ్నాలు తొలగించే వినాయకుడికే ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా పూజను చేయాలి. ఎందుకంటే వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని, వ్యక్తిగతంగా కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని చాలామంది నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యం అధికారాన్ని విఘ్నేశ్వరుడికే ఇచ్చారు.
ఇప్పుడు వినాయకుని జననం గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున గణేష్ చతుర్థి పండుగను జరుపుకుంటారని పెద్దలు చెబుతారు. అయితే మరికొందరు ఈ రోజు విఘ్నాలు తొలగించే విఘ్నాధిపత్యాన్ని గణపతి ఈ రోజే పొందారని, అందుకే ఈ రోజు వినాయక చవితి పండుగను జరుపుకుంటారని చెబుతారు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించడానికి ముందు వినాయకుడిని పూజించినట్లు ఋగ్వేదం ద్వారా తెలుస్తుంది. ఇక్కడ గణ అంటే బ్రహ్మ వైవర్తన పురాణంలో గణ అనే పదానికి అర్థం కూడా ఉంది. గ అంటే విజ్ఞానమని, నా అంటే తేజస్సు అని అర్థం వస్తుందని పండితులు చెబుతారు. ఇంకోవైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారతం రచయిత వేదవ్యాసుడు కూడా తన లేఖకుడిగా వినాయకుడిని నియమించినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, గణపతి జయకావ్యాన్ని అద్భుతంగా రచించడంతో దాన్ని దేవతలు తస్కరించారట. ఇప్పుడు వినాయకుని పూజ విధానం ఎలా ఉంటుందో చూద్దాం. వినాయక చవితి రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయం లోపే నిద్రలేచి ఉతికిన బట్టలు ధరించి పూజ మందిరాన్ని లేదా వినాయక మండపాన్ని శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఈశాన్య దిక్కులో ఒక పీటను తీసుకొని ఎరుపు లేదా పసుపు రంగులోని బట్టలను పరచండి. శుభముహూర్తంలో గణేష్ విగ్రహాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. ఆయా ప్రాంతాలను బట్టి ఒకటి లేదా మూడు లేదా ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు రోజుల పాటు పూజ నియమాల ప్రకారం వినాయకుడికి సమర్పించాలి. అదే మన ఇంట్లో అయితే వినాయక చవితి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలస్నానం చేసి కొత్త బట్టలు లేదా శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇప్పుడు మామిడి తోరణాలతో ఇంటిని అలంకరించాలి. పూజ గదిలో ఒక పీఠం ఏర్పాటు చేసి పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. అలాగే ఒక చిన్న పళ్ళెంలో బియ్యం వేసి దానిపై తమలపాకు పెట్టి పసుపుతో చేసిన గణపతిని ప్రతిష్ఠించాలి. మట్టి వినాయకుడిని పూజించడం మరింత శ్రేష్టం. బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైన సింధూరం, మోదకం సమర్పించాలి. పది రోజుల తర్వాత వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఇలా చేయడం వల్ల లంబోదరుడు తమ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తీరుస్తాడని చాలామంది నమ్ముతారు. మరి మీకు వినాయక చవితిని మొట్టమొదటిగా ఎవరు ప్రారంభించారో తెలుసా? అది ఎవరంటే ఛత్రపతి శివాజీ మహారాజ్. వినాయక చవితి పండుగను మొట్టమొదట ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. శివపార్వతుల పుత్రుడైన గణేష్ ఉత్సవాలను ప్రతి ఏటా మహారాష్ట్రలో ఘనంగా నిర్వహించేవారట. మరో కథనం ప్రకారం ఈ గణపతి పండుగను పశ్చిమ బెంగాల్ బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని, ముందుగా మూడు రోజుల పాటు ఉత్సవాలు జరుపుకొని ఆ తర్వాత నిమజ్జనం చేసేవారట. అయితే ఇది క్రమంగా ఇప్పుడు ఐదు రోజులకు, తొమ్మిది రోజులకు లేదా పదకొండు రోజులకు పెరిగిందట.
ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో మూడు, ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు రోజుల తర్వాత శోభయాత్రలను నిర్వహించి నిమజ్జనం చేయనున్నారు. ఇప్పుడు విఘ్నేశ్వరుని కథ గురించి తెలుసుకుందాం. సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు. పూర్వం గజరూపం కల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవ, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుంచి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడవలసిందని వేడుకుంది. దాంతో శ్రీ మహావిష్ణువు ఆమెకు ధైర్యం చెప్పి పంపించేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి, ఇది మహామైన నందీశ్వరుడు శివుని వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుడిని ఇచ్చేయి అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవ్వరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు. తనకిక మరణం తథ్యం అని గ్రహించి శివునితో నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకొన్నాడు. అభయమిచ్చిన తరువాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అపాత్ర దానం చేయకూడదు, దుష్టులకు ఇలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్టు అవుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు వినాయకుని జననం గురించి చూద్దాం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించింది. తలస్నానం చేయటానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవ్వరినీ రానివ్వద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుణ్ణే ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని తల నరికేసి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకొని పతిదేవుని రాకకై ఎదురు చూస్తుంది. శివునికి ఎదురెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చిందించి గజాసురుని శిరస్సును ఆ బాలుడికి అతికించి బ్రతికించాడు. అందువల్ల గజాననుడుగా ఆ బాలుడు పేరు పొందాడు. అతని వాహనం అనింద్యుడనే ఎలుక. ఇది వచ్చేసి వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.